తరపు నుంచి మనం ఒక డీటెయిల్డ్ సెక్యూరిటీ రివ్యూ చేయడం జరిగింది. ఆ, మొత్తం రోడ్ మనం వెరిఫై చేయడం జరిగింది ఫ్రమ్ సెక్యూరిటీ యాంగిల్. దాని మీద మనకి సెవరల్ సెక్యూరిటీ రిస్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది వన్ బై వన్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఫస్ట్, ఇది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం ఆ, వరకు total sixty three kilometer of road stretch అవుతుంది. ఇది ముఖ్యంగా నేషనల్ హైవే సిక్స్టీన్ నుంచి ఉంటుంది. ఆ, ఈ సిక్స్టీ త్రీ కిలోమీటర్స్లో ఇది హ్యూజ్ క్రౌడ్ మొబిలైజేషన్ ఉంటే there is heavy likelihood of choking of all the important junctions and national highway. So అది ఒక మేజర్ సెక్యూరిటీ రిస్క్. సెకండ్, ఇది డిస్రప్షన్ ఆఫ్ ఎసెన్షియల్ సర్వీసెస్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎస్పెషలీ అంబులెన్సెస్ మూవ్మెంట్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అది రీసెంట్గానే కూడా కొన్ని ఇన్సిడెంట్స్ వేరే డిస్ట్రిక్ట్స్లోనే జరిగింది, where ambulances could not reach on time. Third point, ఇది కాన్వాయ్ ఆబ్స్ట్రక్షన్ కూడా ఈ హెవీ క్రౌడ్ మొబిలైజేషన్ వల్ల ఆ, జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. And there will be a security risk to former C M గారు ఆల్సో. ఫార్మర్ సీఎం గారు ఒక X plus Z plus security category కింద ఉన్నారు. So that is the major security risk. Fourth, మన ఇది రూట్ లంకలపాలెం గాజువాక రూట్ నుంచి వస్తారు. అది కూడా ఒక ఇంపార్టెంట్ నేషనల్ హైవే పార్ట్. అది life line of industrial belt మనం ఆ, చెప్పవచ్చు. ఇందులో ఎంప్లాయీస్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ మూవ్మెంట్ హెవీగానే ఉంటుంది. ఎసెన్షియల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా హెవీగానే ఉంటుంది.